ప్రియులారా, సుమారు ఒక 2 సంవత్సరాల క్రిందట మెడికల్ డాక్టర్స్ అంతా ఒక చోట కూడుకున్నారు. అందులో ఒక ఆయన యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్, దాంట్లో వాక్యం చెప్పేందుకు నన్ను పిలిచారు. వాళ్ళంతా మెడికల్ ప్రొఫెషన్లో ఉన్నవారు, విద్యావంతులు, వారి క్లినిక్స్ని ప్రాక్టీస్ని పక్కన పెట్టి వచ్చిన వాళ్ళు ఉన్నారు. గవర్నమెంట్లో పనిచేసే వాళ్ళు కూడా ఆ స్థలంలో ఉన్నారు. కనుక చాలా లిమిటెడ్ టైంలో వాళ్ళకు కొన్ని మాటలు చెప్పాలి అంటే నేను వారికి దేవుని వాక్యం మహా చెప్పుంటే 12 నిమిషాలే చెప్పుంటాను. నాకు బాగా జ్ఞాపకం, 12 minutes message. నేను ఆ మెసేజ్లో ఒక మాట నానేదో ప్రీప్లాన్డ్గా సిద్ధపరచుకుని చెప్పేటువంటి మాట కాదు, కానీ నా సందేశం యొక్క ఫ్లోలో ఒక దైవజనుడు చెప్పిన మాట నా మనసులో ఉండింది. ఆ మాటనే నేను కొంచెం ఎందుకో నా ఫ్లోలో అది జ్ఞాపకం వస్తే ఆ మాట ఇలా చెప్పాను. ఏమన్నానంటే, మన పిల్లలు దేవునికి దక్కితే మనకు దక్కుతారు, మన పిల్లలు దేవునికి దక్కకపోతే మనకు దక్కరు అన్నాను. అంతే, అయిపోయిన 12 నిమిషాల సందేశం అయ్యాక ఇక భోజనాల దగ్గరకు త్వర త్వరగా నడుస్తూ ఉంటే ఒక మెడికల్ డాక్టర్ నేరుగా ఎదురుగా వచ్చి కళ్ళ నిండా నీళ్లు నింపేసుకుని ఆయన తన బాధను ఇలా వ్యక్తపరిచాడు. సార్, నేనేమి యేసు ప్రభు నమ్మిన వాడిని కాదు, నాకు క్రైస్తవుల మీటింగ్ అంటే కొంచెం గిట్టదు, అయినా నా స్నేహితుడు రిటైర్ అయినాడని వచ్చాను. మీరు చెప్పిన కొద్ది నిమిషాల్లో ఒక్క మాట నన్ను చాలా గాయపరిచింది అన్నాడు. ఏంటండి అన్నాను. మీ పిల్లలు దేవునికి దక్కకపోతే మీకు దక్కరు, మీ పిల్లలు దేవునికి దక్కితే మీకు దక్కుతారు అన్నారే, అది నన్ను బాగా ఆలోచింపచేస్తుందండి. నేను జనరల్ మెడిసిన్ చేసిన ఒక ఫిజిషియన్ డాక్టర్ని. నేను నా కొడుకును అలాగనే అతన్ని జనరల్ మెడిసిన్ చదివించాను. కోడలు కూడా గైనకాలజిస్ట్. వారు ఇంగ్లాండ్ దేశంలో వైద్య వృత్తి చేసుకోవడానికి కావలసినంత చదువులు వారిద్దరికి ఇప్పించి చివరికి వాళ్ళు ఇంగ్లాండ్ దేశం వెళ్ళేదానికి అన్ని ఏర్పాట్లు చేశాను. వాళ్ళు ఇంగ్లాండ్కి వెళ్ళిపోయిన తర్వాత ఆరంభంలో తరచూ ఫోన్లు చేస్తూ మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సరే, ఈ మధ్య కరోనా వచ్చిన తర్వాత వారు దగ్గర నుంచి ఫోన్లు రావడం తగ్గిపోయింది. చివరికి నాకు నా భార్య కూడా కరోనా వచ్చింది. కొడుకు ఒక పెద్ద డాక్టర్, అల్లుడు కూడా పెద్ద డాక్టరమ్మ. వారి యొద్ద నుంచి మాకేదైనా వైద్య సేవలు అందుతాయంటే వారెక్కడో మేము చేరలేని, వారు రాలేని దూరంలో ఉన్నారు. కనీసం ఫోన్ల ద్వారానైనా వారు ఏదైనా సలహాలు ఇస్తారేమో అని అనుకుంటే విచారకరం. అడపాతడపా ఫోన్ చేసేవాళ్ళు, అది కూడా ఒక్క నిమిషం బాగున్నారా, మరి మేము ఉంటాం, చాలా బిజీగా ఉన్నామని ఫోన్ పెట్టేస్తుంటే భలే బాధ అనిపించింది. ఇంత కష్టపడి వాళ్ళని చదివించి ఆ స్థాయికి వెళ్ళే వరకు వారి కొరకు పడవలసిన ప్రయాసంతా పడ్డాం, కానీ ఏమి ప్రయోజనం అని బాధేస్తూ ఉందండి. ఇప్పుడు మీరు అన్నారు చూడండి, మీ పిల్లలు దేవునికి దక్కేలా పెంచితే మీ పిల్లలు మీకు దక్కుతారని అన్నారు. నాకు నిజదేవుడు ఎవరో తెలియదండి. నా పిల్లల్ని దేవునికి దక్కేలాగా నేను పెంచలేకపోయాను. అందుకే నా కొడుకు నా కోడలు వాళ్ళిద్దరూ ఇంక మాకు సంతానమే లేదు, వాళ్ళు మాకు దక్కలేదు. నేను ఇందుకు చాలా బాధపడుతున్నాను. దేవుని గురించి నా ఫ్రెండ్స్ ఇక్కడ చాలామంది క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పుంటే ఎంత బాగుండును. నేను దేవుని కొరకు నా పిల్లల్ని ఏదైనా దేవుని మాటలు చెప్పి దేవునికి దక్కేలాగా చేస్తుండేవాడినేమో కదా. కనుక నేను చాలా దోషిలాగా అనిపిస్తుందండి ఈ మీటింగ్లో కూర్చున్నప్పుడు. నా పిల్లల్ని దేవునికి దక్కినట్లుగా పెంచలేకపోయాను, వాళ్ళు నాకు దక్కలేదు. కారణం నాకెవడూ దేవుని గురించి చెప్పలేదు. స్నేహితులారా, ఇలాంటి బాధపడే వాళ్ళు మన సమాజం లోపలికి వెళ్ళి మనుషులతో కలిసి మాట్లాడుతూ ఉంటే ఇలాంటి విషయాలు చాలా మన ముందుకు తారసపడుతూ ఉంటాయి.